హలో అండి, నేను doctor Jaganmohan Varakala, neonatologist, Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. ఇంకో ముఖ్యమైన ప్రాబ్లం మనం ఫేస్ చేసేది, మేము ఓపీడీలో కానీ పీడియాట్రిక్ ఓపీడీలో కానీ తల్లిదండ్రులు మాకు ఫోన్లో కానీ ఆన్లైన్ కన్సల్టేషన్లో కానీ చెప్పేది కామన్గా ప్రాబ్లం వచ్చేది ముఖ్యంగా వింటర్ సీజన్లో, ముఖ్యంగా డిసెంబర్ అండ్ జనవరిలో తల్లిదండ్రులు కానీ బేబీస్ ఫేస్ చేసేది ఏంటంటే జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ లాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. దీనికి కామన్గా కారణాలు ఏముంటాయంటే వింటర్ సీజన్లో వైరస్లు అనేది కొంచెం ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ ఆఫ్ వైరసెస్ ఎక్కువ ఉంటుంటాయి. సో ఈ టైంలో ఎలా వస్తాయి, ఈ ప్రాబ్లం ఎలా వస్తుంది వింటర్లో ఈ ప్రా అంటే కామన్గా ముఖ్యంగా వైరసెస్ ఉంటాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటాయి, నెంబర్ ఆఫ్ వైరసెస్ ఉంటాయి, ఆ వైరస్ వల్ల వస్తుంటాయి. అందులో కొన్ని వైరస్లు ప్రమాదకరం కూడా. సో దాంతోపాటు కొన్ని బ్యాక్టీరియా కూడా ఉంటాయి. సో కామన్గా ఇబ్బంది పడేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేది కమ్యూనికబుల్ డిసీజ్లో లైక్ why వైరస్లే అంటారు. అందులో కామన్గా ఇబ్బందికరంగా మారేటివి ఈ మధ్య కాలంలో ఒకటి ఫ్లూ, స్వైన్ ఫ్లూ. ఫ్లూ అది ఎవ్రీ ఇయర్ తన వైరస్ స్ట్రెయిన్ను మార్చుకుంటూ ఉంటుంటుంది. దానికోసం ఫ్లూ అనే వ్యాక్సిన్ కూడా రికమెండ్ చేస్తాం ఎవ్రీ ఇయర్. ముఖ్యంగా సీజన్ స్టార్ట్ అయ్యే ముందు, జనరల్ వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు, స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఫ్లూ వ్యాక్సిన్ షాట్ తీసుకోండి ఎవ్రీ ఇయర్ అని రికమెండ్ చేస్తూ ఉంటాము. దాంతోపాటు పిల్లలకి ముఖ్యంగా మనం కరోనా టైంలో మనము ఫాలో అయినట్టు సోషల్ డిస్టెన్సింగ్, మాస్క్, శానిటైజేషన్ ఈ సీజన్లో అంటే వైర viral load, viral diseases, communicable diseases ఎక్కువ స్ప్రెడ్ అయ్యే కాలంలో తల్లిదండ్రులు పిల్లలకి సజెస్ట్ చేస్తూ జాగ్రత్తలు చెప్తూ మాస్క్ అనేది, సోషల్ డిస్టెన్సింగ్ అనేది, శానిటైజేషన్ అనేది నేర్పించడం కూడా ఉత్తమం. ఎందుకంటే అడినో వైరస్లు, కరోనా వైరస్లు, ఇలా రకరకాల ఫ్లూ వైరస్లు, పాలిమిక్సో వైరస్లు, అలా చాలా రకాల వైరస్లు ఈ కాలంలో చాలా స్ప్రెడ్ అవుతూ పిల్లలకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది కామన్గా పెద్దవాళ్ళ జలుబు దగ్గులా మారి తగ్గిపోతూ ఉంటుంది. కానీ కొంతమంది పిల్లల్లో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లల్లో, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న పిల్లల్లో, చిన్న వయసు తక్కువ ఉన్న పిల్లల్లో అది సివియర్గా మారి న్యూమోనియాలా మారి ఒక్కోసారి నిక్రోటైజింగ్ న్యూమోనియా అంటే లంగ్ ఊపిరితిత్తులను తినేసే అంత స్థాయికి కూడా వెళ్ళి వెంటిలేటర్ పైన వెళ్ళి ఐసీయూలో ట్రీట్మెంట్ అవసరం పడే అవకాశం కూడా ఉంటుంది. So prevention is better than cure. అంటే ఇలాంటి వైరస్లు స్ప్రెడ్ కాకుండా రాకుండా అడ్డుకోవడం కోసం వ్యాక్సిన్స్ వేయడము, దాంతోపాటు proper precautions, isolation techniques follow అవ్వడం కూడా వెరీ ఇంపార్టెంట్. కామన్గా ఈ వైరస్కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఏముంటుంది అంటే జలుబు దగ్గుకి ముఖ్యంగా పిల్లలకి ముక్కు బ్లాక్ అవుతూ ఉంటుంటుంది. ముక్కు బ్లాక్ కోసం సెలైన్ నేసల్ డ్రాప్స్ ఇవ్వచ్చు వేయచ్చు. అవి సెలైన్ డ్రాప్స్ అంటే కేవలం సాల్ట్ వాటర్, ఉప్పు నీళ్ళు కాబట్టి, కాన్సన్ట్రేటెడ్ సాల్ట్ కాబట్టి రోజుకి ఎన్నిసార్లు వేసినా పర్లేదు. వేసి వెంటనే మ్యూకస్ సక్కర్, బల్బ్ సక్కర్తో ముక్కు క్లియర్ చేయడం కూడా ఇంపార్టెంట్. వాటితో పాటు జలుబు కోసం మనం జనరలీ సిట్రిజన్ లాంటి మెడిసిన్స్ ఇస్తుంటాము. సిట్రిజన్, లెవో సిట్రిజన్ మెడిసిన్స్ ఇస్తూ ఉంటాము. ఈ మధ్య కాలంలో కన్సర్న్ వచ్చింది కొన్ని మెడిసిన్స్ వల్ల, chlorpheniramine maleate C P M and phenylephrine combinations వాడకూడదు అనే కన్సర్న్ ఈ మధ్య రేస్ అయింది. దానికి సరైన ఆధారాలు కానీ కాంబినేషన్ వాడొద్దని గవర్నమెంట్ కానీ ఎఫ్డిఏ కానీ రికమెండ్ చేసింది. సో అందులో కొన్ని కన్ కన్ఫ్యూజన్ అండ్ కన్సర్న్స్ ఉన్నాయి. సిట్రిజన్ మాత్రం ఆరు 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 నెలల తర్వాత పిల్లలకి కామన్గా ఇవ్వాల్సిన మెడిసినే ఇవ్వచ్చు. కొంచెం దాంతో పిల్లలు కొంచెం నిద్ర ఎక్కువ రావడం ఉంటుంది సైడ్ ఎఫెక్ట్. కాకపోతే అది అది జలుబు కోసం, కామన్ జలుబు కోసం, ముక్కు దిబ్బడ కోసం సిట్రిజన్ బాగానే పనిచేస్తుంటుంది. ఇంకోసారి కొంతమంది పిల్లలకి తీవ్రమైన నేసల్ బ్లాక్ ఉండడం, నైట్ పడుకోకుండా ఏడవడం లాంటివి చేస్తూ ఉంటారు. వారి కోసం నేసోవియన్ డ్రాప్స్, సెలైన్ నేసల్ డ్రాప్స్తో పాటు నేసోవియన్ మెడికేటెడ్ నేసల్ డ్రాప్స్ కూడా ఉంటాయి, అందుబాటులో ఉన్నాయి. అవి డాక్టర్స్ పర్యవే డాక్టర్స్ చూశాక వాళ్ళ పర్యవేక్షణలో వాడాల్సి ఉంటుంది. కాఫ్ కోసం కాఫ్ రెమెడీస్ అనగా స్టీమ్, కొంతమంది సివియర్గా ఉన్నప్పుడు, మనం ముక్కు దిబ్బడ సివియర్గా ఉన్నప్పుడు, కాఫ్ ఎక్కువగా ఉన్నప్పుడు స్టీమ్ కూడా మేము సజెస్ట్ చేస్తాము. స్టీమ్ అంటే ఆవిరి పెట్టడము, బేబీ విక్స్ వేపరప్ కూడా పెడుతూ ఉంటారు. కానీ దాంతో కూడా కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి బేబీ విక్స్ వేపరప్తో కూడా. అండ్ అదర్ then that Jinda Tilismath లాంటివి వాడకూడదు. జిందా తిలిస్మాత్ వాడి ఫిట్స్ వచ్చిన పేషెంట్స్ని మేము హాస్పిటల్ ఐసీయూలో అడ్మిట్ చేయడం చూసాము. అండ్ నెబులైజేషన్స్ ఇస్తుంటారు. డాక్టర్స్ పర్యవేక్షణ లేకుండా, డాక్టర్ సజెస్ట్ చేయకుండా అన్నెసరీ నెబులైజేషన్స్ వాడకండి. నెబులైజేషన్స్లో మెడిసిన్స్తో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ కొన్ని కండిషన్లో ఇబ్బంది ఉన్నప్పుడు నెబులైజేషన్స్ పనిచేస్తాయి, కానీ డాక్టర్స్ సజెస్ట్ చేస్తేనే వాడండి. మరీ చిన్న ఉన్న పిల్లలకి నెబులైజేషన్ అనేది అంత శ్రేయస్కరం కూడా కాదు. ఓకేనా. ఇంకా ఫీవర్ లాంటివి ఉండి న్యూమోనియా లాంటివి వచ్చినప్పుడు ఆక్సి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆక్సిజన్ పెట్టడము, అవి యాంటీబయాటిక్స్ ఇవ్వడం, సెలైన్ ఇవ్వడము. ముఖ్యంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, బాబు తనంతలు తాను పాలు తాగగలుగుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదు, మూత్రం పోస్తున్నాడు అంటే ఇంట్లో ట్రీట్ చేసుకోగలుగుతారు. కానీ ఆయాసం పెరుగుతుంది, వీజ్ లాంటి సౌండ్ వస్తుంది, పాలు తాగట్లేదు, డల్ అయిపోతున్నాడు, మూత్రం పోయట్లేదు అంటే ఇమీడియట్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కామన్ కోల్డ్ జలుబు అనేది సివియర్ న్యూమోనియాకి దారితీసి ప్రాణాపాయం అయ్యే అవకాశం కూడా చాలాసార్లు ఉంటుంది. అలా సివియర్ సీరియస్గా అయ్యి ప్రాణాలు కోల్పోయిన పిల్లలను కూడా మేము ఎన్నో హాస్పిటల్లో చూస్తుంటాం. అలాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం, మంచిది. సో పిల్లలకి వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి కూడా కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఫాలో అవ్వాలి. రెగ్యులర్గా వ్యాక్సిన్స్ ఉంటాయి, న్యూమోకోకల్ వ్యాక్సిన్, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్స్ ఇప్పుడు చెప్పినట్టు అలాంటి వ్యాక్సిన్స్ రెగ్యులర్ తీసుకోవడం అనేది ఉత్తమం. దాంతోపాటు చెప్పినట్టు ఫుడ్, బలవంతకరమైన బలవర్ధకమైన ఫుడ్, ప్రోటీన్స్ కానీ, fruits, vitamin C rich ఫ్రూ fruits కానీ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్.